Hello guys, welcome to my channel SS Archana creation. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటో అండి <laughs> యూట్యూబ్ విషయంలో నాకు రెగ్యులర్ డైలాగ్ అయిపోయింది, మీరు రెగ్యులర్గా వినేస్తున్నారు. కాకపోతే ఈసారి మీరు ఎక్స్క్యూజ్ చేయడం చాలా పెద్ద రీజనే ఉంది. ఎందుకంటే నేను ముందు ముందు వ్లాగ్లో చెప్తాను ఏంటనేది, మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇదైతే పొద్దున్నే వ్లాగ్ అండి. వీడిని అంగన్వాడికి పంపించాలి, ఇంకా పిల్లల్ని కూడా స్కూల్కి రెడీ చేయాలి. అసలు ఏం చలి ఉందండి, మంచికి టైం కూడా తెలియట్లేదు. 8 అయినా కూడా ఇంకా అసలు ఎండే రావట్లేదు. ఎలా అసలు ఎంత చలి ఉందో, బయటకు రాబుద్దే కావట్లేదు. ఇంకా అలాగైతేనే ఇంకా కర్రీ చేసి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే రెడీ చేసి పంపించాలి. ఇంకా వీళ్ళు వెళ్ళడమే
పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది నాకు. ఇంకా మా బుడ్డోడు చూడండి బయలుదేరుతున్నాడు, వాడికి ఏం తెలుసు పాపం అక్కడికి వెళ్ళేది అంగన్వాడికి అని. రోజు ఒకటే గోల. వెళ్ళడం అప్పుడు బాగానే నవ్వుకుంటా వెళ్తాడు, అక్కడికి వెళ్ళాక ఏడుస్తాడు. అంతేలేండి స్టార్టింగ్లో. ఇంకా చాలా ఎంజాయ్మెంట్గా వెళ్తున్నాడు వాళ్ళ అక్కని స్కూల్లో దింపడానికి అనుకొని. సో ఇంకా బయలుదేరారు మా హస్బెండ్ అయితే వెళ్ళడానికి, స్కూల్లో దింపడానికి పాపని. సో మాది థర్డ్ ఫ్లోర్ కదా, ఇంకా పైనుంచి అన్నీ విసిరేస్తున్నాడు. అలాగే చెప్పులన్నీ కింద పడేసాడంట. ఇంకా మా పాప చెప్తే ఓ బాస్కెట్ కూడా పడేసింది, బాయ్ చెప్పారు అందులో. సో ఇక చెప్పులు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా వాళ్ళిద్దరు కూడా ఉంటారా వదిలేసి వెళ్ళిపోయానని చెప్పి ముగ్గురు కలిసి అయితే చెప్పులు అయితే తీసుకొచ్చేసి ఇంకా బయలుదేరారు ఇంకా వెళ్ళడానికి. సో ఇంకా వాళ్ళైతే వెళ్ళాక నా పరిస్థితి చూడండి ఎలా ఉన్నానో. ఇంకా నేనైతే పని చేసుకోవాలి, రెడీ అయ్యి చాలా అంటే చాలా నీరసంగా ఉంది. ఇప్పుడేగా కొంచెం రికవర్ అవుతున్నాను. సో చిన్న చిన్నగా అయితే ఇంకా వీడియోస్ అయితే తీయటం మొదలు పెట్టాలి. ఇంకా మా వాడు చూడండి ఎలా చేసేసాడో అద్దాన్ని.
Hello guys, welcome to my channel and SS Archana creation. Okay, నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే మామూలుగానే మాట్లాడాను, కాకపోతే వాయిస్ అనేది చాలా లోగా ఉంది, అందుకనే మీకు అర్థమవుతుందో లేదో అని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నా హెల్త్ గురించి చెప్తానని కదా, ఫుల్ వీడియో పెడతానన్నారు కదండి. సో నాకైతే ఆపరేషన్ అయితే అయింది, చిన్న ఆపరేషను, పిల్లలు పుట్టకుండా చేస్తారు కదా, ఆపరేషన్ అయితే చేయించుకున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ మాలేసుకున్నారు, మీకు ఆల్రెడీ అంతకుముందు షార్ట్లో మీరు చూసే ఉంటారు. ఇంకా ఆ టైంలో నాకు కొంచెం బాగా ఫీవర్గాను కడుపులో నొప్పి అలా వస్తుందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాము, డేట్ రాలేదని చెప్పేసి. ఇంకా అక్కడికి వెళ్తే స్కాన్ చేస్తే నాకు సిస్ట్ అంటారు, లెఫ్ట్ ఓవరీ దగ్గర ఉంది, అది దోసకాయ అంత సైజు పెరిగిపోయింది. సో దాన్ని ఆపరేషన్ చేసి అయితే తీయాలి, నార్మల్గా అయితే తీయదు కాదంట డాక్టర్ గారు చెప్పారు. సో దానికి ఆపరేషన్ అయితే చేయాలని చెప్పారు అర్జెంటుగా. ఇంకా పిల్లలు పుట్టకుండా కూడా నాకు చేయలేదు, మా బాబు బరువు తక్కువ పుట్టాడని చెప్పేసి ఇన్ని ఇయర్స్. సో రెండు కలిపి ఒకసారి వస్తాయి కదా అని చెప్పేసి రెండు కలిపి అయితే చేయించుకున్నాను. సో నాకు నార్మల్గా అయితే అవ్వలేదు ఆపరేషన్, చిన్న ఆపరేషన్ చేస్తారు కదా అలా అవ్వలేదు, కొంచెం పెద్ద ఆపరేషన్ లాగే అయింది ఇంచుమించు. సో అందుకనే రెస్ట్లో ఉన్నాను నేను, అందుకని వీడియోస్ అయితే తీయటం కుదరలేదు.
అందుకని డిలే అయిపోయింది. ఎప్పుడు మన ఛానల్ గ్రోత్ అయ్యే కొద్దిగా ఏదో రకంగా డిలే అయిపోతూనే ఉంది. సో ఇక నుంచి అయినా <laughs> కంటిన్యూగా పెట్టాలి. కనీసం 2 మంత్స్ రెస్ట్ తీసుకోమన్నారు. సో ఇప్పటికైతే 1.5 మంత్ అవుతుంది. సో ఇప్పటికైనా ఇంకా వీడియోస్ చేయాలని చెప్పేసి అలాగే చిన్న చిన్న అయితే పెడుతూ ఉన్నాను. సో నన్ను అయితే సపోర్ట్ చేయండి మర్చిపోకుండా. ఇక నుంచి మన వీడియోస్ అయితే కంపల్సరీగా వస్తాయి. మీ ఎంకరేజ్మెంట్ అయితే నాకు ఉండాలి. సో హెల్త్ వల్ల ఇదే అయితే హెల్త్ ఇష్యూ. ఇంకా మా హస్బెండ్ కూడా మాల మధ్యలోనే తీయాల్సి వచ్చింది. చాలా అంటే చాలా బాధపడ్డాము. ఎందుకంటే పిల్లలిద్దరూ చిన్నోళ్ళు, పిల్లలిద్దరూ ఉంటే నా దగ్గర ఉంటారు, లేకపోతే మా హస్బెండ్ దగ్గర ఉంటారు. సో చాలా ఇబ్బంది అయిద్ది. నేనేమో రెస్ట్లో తీసుకోవాలి, మా హస్బెండ్ పిల్లల్ని చూసుకోవాలని, అందుకని మాలైతే తీయడం జరిగింది. సో చాలా అంటే చాలా బాధపడ్డాము. 25 డేస్ అయింది అప్పటికి వేసుకొని. మధ్యలో తీయాలంటే నాకు బాధగానే అనిపించింది, మా హస్బెండ్కి బాధగానే అనిపించింది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇటు మమ్మీ డాడీ కూడా లేరు చూసుకోవడానికి, అత్తయ్య వచ్చారు కానీ పిల్లలు ఉండరు. సో ఏదైనా మనం మంచిగా అనుకొని మేము ఇంకా యాక్సెప్ట్ చేసాం. దేవుడికి తెలియని ఏముండదు. సో ఏదైతేనే అంతా మనం మంచిగా అని అంతా బాగా జరిగింది. ఇప్పటికైతే 1.5 మంత్ నేనైతే మంచిగా కొంచెం రికవర్ అవుతున్నా. సో ఇక నుంచి మన వీడియోస్ అయితే తప్పకుండా వస్తాయి. మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా చేయండి. Thank you guys, bye.